హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, భారీ అగ్ని ప్రమాదం, 100 మంది ప్రాణాలకి ప్రమాదం అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పేలిన బాయిలర్, 100 మందికి గాయాలు. బాయిలర్ పేలి పలువురు కార్మికులకు గాయాలు అయ్యాయి. ఈ ఘటన హర్యానాలోని రేవారీలో చోటు చేసుకుంది. శనివారం రాత్రి 7 గంటల సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. సివిల్ సర్జన్ డాక్టర్ సురేందర్ యాదవ్ తెలిపిన వివరాల ప్రకారం నగరంలోని దారుహేరా ప్రాంతంలో ఈ ఘటన జరిగిందని హిందుస్థాన్ టైమ్స్ పేర్కొంది. ఈ ప్రమాదంపై సమాచారం అందగానే హాస్పిటల్ను అలర్ట్ చేశామని, ఫ్యాక్టరీకి అంబులెన్స్ పంపించామని సురేందర్ యాదవ్ అన్నారు. ఇప్పటి వరకు 100 మందికి గాయాలైనట్లుగా జాతీయ మీడియాలో వార్తలు వస్తున్నాయి. లైఫ్ లాంగ్ ఫ్యాక్టరీలో రాత్రి 7 గంటల ప్రాంతంలో పేలుడు సంభవించింది. ట్రామా సెంటర్లోని వైద్యులను అప్రమత్తం చేశాం. పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని అవసరమైన ఏర్పాట్లు చేశాం అని రోహ్తక్లోని పీజీఐఎంఎస్ డైరెక్టర్ డాక్టర్ ఎస్ఎస్ లోహార్చ్ తెలిపారు. కాగా ఈ ఘటనా స్థలానికి అగ్నిమాపక యంత్రాలు, అంబులెన్స్లు చేరుకున్నాయి. పోలీసులు, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్లు ప్రమాద స్థలానికి చేరుకున్నారు. సహాయక చర్యలు చేపడుతున్నారు. ఇలాంటి మరిన్ని latest news updates కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, friends.